TopTeluguNews కి స్వాగతం. నేను మీ దివ్య. నంద్యాల జిల్లా నంద్యాల నియోజకవర్గం మండలం అయ్యలూరు గ్రామంలో గ్రామ సర్పంచ్ ఓబులేసు మరియు టీడీపీ మహిళా నాయకురాలు శంకరమ్మ ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి విచ్చేసిన న్యాయశాఖ మంత్రి ఫారూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా మరియు జిల్లా అధికారులకు పూలమాలలతో ఘనంగా స్వాగతం పలికారు.
ఈ సందర్భంగా సభను ఉద్దేశించి న్యాయశాఖ మంత్రి ఫారూక్ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన వంద రోజులలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేశామని తెలిపారు. ఈ వంద రోజుల పరిపాలనలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల్లో విశ్వాసం చూరగొన్నామని న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ తెలిపారు. అంతేకాకుండా రాబో రోజుల్లో రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని మంత్రి ఫారూక్ తెలిపారు. రాష్ట్రంలో నెలకొన్న బుడమేరు వరద బాధితులకు నంద్యాల జిల్లా నుంచి కోటి రూపాయల పైన ఆర్థిక సహాయం సీఎం చంద్రబాబు నాయుడుకు అందించడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వంలో రాబోయే రోజుల్లో తక్కువ ధరకే మద్యం, ఇల్లు లేని వారికి ఇళ్ల స్థలాలు, కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని మంత్రి ఫారూక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులతో పాటు టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఇది మంచి ప్రభుత్వానికి ప్రజలు అండగా నిలబడతారని ఆయన విశ్వసించారు.
అట్లా నిలబడను, అట్లా నిలబడాడు సర్కార్.
మన ప్రభుత్వంలో యా సర్పంచ్ ఏం లేదు సార్.
సార్ రా తమ్ముడు, దూరుగా
आते हैं उसमें आते हैं उसमें आ रहे
రా.
मार बीच में आता पडाले पडाले.
రా.
మైనార్టీ శాఖ మాత్యులు, అలాగే న్యాయశాఖ మాత్యులు ఫరూక్ సార్ గారికి నా యొక్క నమస్కారములు. అలాగే అలాగే కలెక్టర్ అమ్మ గారికి యొక్క నమస్కారములు, ఎండిఓ గారి మేడం గారికి నమస్కారములు, ఇక్కడ వైస్ సర్పంచ్ గారికి అలాగే వైస్ ఎంపీపీ గారికి నమస్కారములు.
ఈరోజు మన మంచి ప్రభుత్వము, మంచి పరిపాలన సాగే దేశము మనది. మన కూటమి ప్రభుత్వం యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు, మన నాయకులు అందరూ మనకు మన గ్రామాలు ఎలాగున్నాయి, గ్రామంలో ఉన్న గ్రామాలు కావచ్చు, పట్టణాల్లో ఉన్న ప్రజలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మన పార్టీ పరంగా చంద్రబాబు సార్ పార్టీ పరంగా ఒక ఉమ్మడి పరంగా ప్రజలకు ఏమేమి వస్తు వసతులు కల్పిస్తున్నామనే దాని మీద మంచి ప్రభుత్వం అని మనం ఈరోజు ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం అనేది. అలాగే పెన్షన్ కావచ్చు, వికలాంగుల పెన్షను, ఇన్ని కష్టాల కాలంలో ఇంత గవర్నమెంట్ మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడి ఏ సమస్యలు రాకుండా చెప్పిన పని.
అయినా మీ అభిప్రాయాలను ఎవరన్నా కూడా ఇవ్వచ్చు. ఇక్కడ ఒక క్యూఆర్ కోడ్ మీకు ప్రతి ఇంటికి ఇస్తూ ఉన్నాం. ఇప్పుడు చాలా మందికి ఫోన్స్ ఉన్నాయి, ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉన్నారు కాబట్టి అది స్కాన్ చేసి మీ అభిప్రాయాలను అందులో చక్కగా మీరు తెలియజేయచ్చు. అభిప్రాయాలకు అనుగుణంగానే రానున్న రోజుల్లో ఎలా ప్రభుత్వం ఉండాలి అన్న ప్రణాళిక అన్నది తీర్చిదిద్దబడుతుంది. అలాగే ఇప్పుడు అందరికీ తెలుసు, పెన్షన్ పెంపుదల గురించి తెలుసు. నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకైతే ఆరు వేల రూపాయలు. ఏ పని చేసుకోలేక ఆరోగ్య సమస్య ఉండి మంచం పట్టిన వాళ్ళకైతే పదిహేను వేల రూపాయల వరకు కూడా ఉంది. ఇప్పుడు చాలామంది పెన్షన్స్ కావాలని మళ్ళీ వస్తూ ఉన్నారు. ఎక్కువ మంది ఏంటంటే మాకు ఆరు వేల రూపాయల దివ్యాంగుల పెన్షన్ వస్తుంది, మెడికల్ పెన్షన్ పదివేలు కావాలి, పదిహేను వేలు కావాలి అని అడుగుతున్న వాళ్ళు ఎక్కువగా సోమవారం కూడా గ్రీవెన్స్కి ఎక్కువగా వస్తూ ఉన్నారు. దయచేసి మీరు ఎక్కడ తిరగొద్దు. గౌరవ ముఖ్యమంత్రి గారు దీనిపైన ఒక క్యాబినెట్ సబ్ కమిటీ వేశారు. ఆ నిర్ణయాలు వచ్చిన తర్వాత అక్టోబర్లో అధికారులే ప్రతి ఇంటికి వచ్చి అర్హత ఉంటే ఖచ్చితంగా కొత్త పెన్షన్కి అర్హత ఉంటే ఇస్తారు. దయచేసి మీరు పెన్షన్స్ గురించి తిరగొద్దు, అధికారులే మీ దగ్గరికి వస్తారు. అది మీకు ముందు నేను తెలియజేయాలనుకుంటున్నా. రెండవది చూస్తే
అందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ గ్రామంలో అందరూ బాగా ధనికులే, కానీ ఊరు మాత్రం చాలా పేదరికంలో ఉంది. ఎందుకు ధనికులు అని చెప్తున్నారంటే ఊర్లో అర్ధ ఎకరా పొలం ఉన్నా కూడా కోట్ల రూపాయలు పలుకుతా ఉంది. నంద్యాల పట్టణానికి చాలా దగ్గరగా ఉంది.
ఇది కూడా బాగా అభివృద్ధి చెందాలి ప్రాంతం. పట్టణానికి దగ్గరగా ఉన్నప్పుడు మీ ఇంపాక్ట్ నంద్యాల మీద పడుతుంది ప్రతిరోజు. మీ గ్రామం నుంచి ఇక్కడే కానీ కానాలు కానీ చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే వాళ్ళు కనీసం పది పదివేల పదిహేను వేల మంది నంద్యాల గ్రామానికి ప్రతిరోజు వస్తారు. ఆ అవసరాలన్నీ నంద్యాల మీదనే పడతాయి. అదంతా మున్సిపల్ నంద్యాల మున్సిపాలిటీ కానీ నంద్యాల అధికారులు కానీ భరాయించుకుంటూ ఉంటారు. ఆ ఇంపాక్ట్ ఎందుకంటే సైకిల్ మోటార్ మీద వచ్చేవాళ్ళు, ఆటోలో వచ్చేవాళ్ళు, సరుకులు కొనేవాళ్ళు, తీసుకుపోయేవాళ్ళు, ఇవన్నీ బేరీ చేసుకుంటే ఎంతమంది వస్తున్నారు మీరు చూసుకున్నారు. చుట్టుపక్కల నుంచి చాలా నంద్యాల మీద ఇంపాక్ట్ పడుతుంది. మరి ఈరోజు ప్రభుత్వం మాకందరికీ ఇక్కడికి పంపించింది ముఖ్యమంత్రి గారు స్వయాన మీరందరూ కూడా ఇక్కడ గ్రామాలు సందర్శించి గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామంలో ప్రజా అవసరాల గురించి ప్రభుత్వం గత వంద రోజుల్లో చేసిన కార్యక్రమాల గురించి మనం విశదీకరించి ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి గ్రామంలో పెద్దలు చాలామంది, మన మాజీ సర్పంచ్ గారు తెలుగుదేశం రెడ్డి గారు, వారి సోదరుడు మరి శ్రీమతి ఈ శంకరమ్మ గారు, మరి పసుపు విశ్వనాథాచారి, మరి అయూబ్ ఖాన్ గారు, మదర్సా వాడు నాకు చాలా చిరకాల మిత్రుడు, పిల్లప్పటి నుంచి కూడా వాడు పెద్ద పడ్డాడు. కూర్చోరా బాబు, నువ్వు చూస్తే నన్ను ముసలాడు అనుకుంటావా? అప్పటికి ఇప్పటికీ దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు మనకు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి డబ్బులు ఇచ్చాయి. ఇప్పుడు ఆయన ఇప్పుడు బాబా మిత్రుడు ఇచ్చాడు, బొమ్మ వెంకటరామరెడ్డి గారు. ఇప్పుడు స్టేజ్ మీద తీసుకొచ్చి క్యాష్ ఇచ్చారు పదిహేను లక్షల రూపాయలు కలెక్టర్ గారికి ఇచ్చాం. ఎందుకంటే డీడీ అయితే నేను తీసుకుంది కానీ క్యాష్ అయితే అది కలెక్టర్ ద్వారా పోవడమే గౌరవం, ఉచితం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు కావాలా. మరి ముఖ్యంగా ఈ రోడ్డు పోతూ ఉంటాం మనం, ఇది బాగా విజయవాడకు మనకు నంద్యాల కనెక్టింగ్ రోడ్ ఇది. ఈ రోడ్డు మీద ఇటుపక్క ఇటుపక్క ఇళ్ళు ఉన్నాయి, మధ్యలో ఏం చేయాలో మీరు ఆలోచించండి పెద్దలు. వాళ్ళకి ఎక్కడన్నా మనం రిసెన్స్లు ఇక్కడ కట్టుకో టిడ్కో హౌస్లు ఉన్నాయి కదా, మన వాళ్ళు పోతారు ఆడికి.
పోతా సార్, ఇయ్యలే సార్. రాస్తే అక్కడ సంజీపటంలో ఇచ్చిన ఐలూరులోకి ఇయ్యలే.
అది వదిలే, అది మాకు వదిలే, నీకెందుకు అవన్నీ గతం వద్దు.